ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe కూడా చేసుకోండి. చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదండి. చాలామంది అయితే కొంచెం లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. అలాగే మీరు నా వీడియోస్ అయితే ఎంతవరకు చేరుతున్నాయి కా నేనైతే తెలుసుకోవాలనుకుంటున్నాను. అలాగే కామెంట్ కూడా చేయండి మీది ఏ ఊరు అనేది. నేను లైవ్కి వచ్చాను ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే ఎయిట్ ఫార్టీ ఎయిట్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. కొంత లైవ్కి వస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ లైవ్కి అయితే రండి. మన ఛానల్లో అయితే నేనైతే sari pre pleating and box folding అయితే చేస్తున్నాను. అలాగే మన దగ్గర pickles కూడా ఉంటాయండి. అలాగే pickles అంటే ninvegpickles, అలాగే కారపళ్ళు, అలాగే చక్రాలు అట్లాంటివి అయితే ఉంటాయి. చెక్కలు, కార కారాలు, కర్జికాయలు అలాంటివి కూడా నేనైతే సేల్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే seven six eight zero eight nine one two six one అనే నెంబర్కి వాట్సాప్లో ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చండి. నేనైతే ఆర్డర్ అయితే తీసుకుంటాను. ఆర్డర్ తీసుకొని మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాతనే అప్పటికప్పుడే ఫ్రెష్గా రెడీ చేసి నేనైతే పంపిస్తానండి. అలాగే రవ్వ లడ్డు, సున్నుండలు అలాంటివి కూడా నేనైతే చేసి పంపిస్తాను.
తెచ్చుకున్నప్పుడు ఫోన్ చేస్తాను. ముందు తెచ్చుకోవద్దని.
నేనైతే మొన్న అయితే శారీ ఒక శారీ అయితే ప్రీ ప్లేటింగ్ చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఎవరికైనా ఎవరైనా శారీ ప్రీ ప్లేటింగ్ కావాలనుకుంటే నన్ను నాకైతే కొరియర్ ద్వారా సెండ్ చేయొద్దు, నేనైతే చర్య చేయొచ్చు. నేనైతే ప్రీ ప్లేటింగ్ చేసి అలాగే బాక్స్ ఫోల్డింగ్ చేసి మీకైతే కొరియర్ మళ్ళీ రిటర్న్ కొరియర్ అయితే చేస్తాను. మీకైతే pickles కనుక కావాలనుకుంటే ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చండి. వీడియోని ఎవరో ఒకళ్ళు లైవ్కి వచ్చారు, వీడియోని అయితే లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి. మీదే ఊరు. Please support me queen R S Radhika Soni five double nine. Please support me friends, return కరోంగి said hi.
మన దగ్గర అయితే చికెన్ పికిల్, అలాగే non veg non veg pickles, అలాగే వెజ్ pickles, కారపళ్ళు, అలాగే ఇంకా అదే కర్జికాయలు, చెక్కలు, చక్రాలు, ఇంకా సున్నుండలు అలాంటివి అయితే అవైలబుల్గా ఉన్నాయి. శారీ ప్రీ ప్లేటింగ్ కూడా చేస్తానండి నేను. మీకు ఎవరికైనా శారీ ప్రీ ప్లేటింగ్ కావాలనుకుంటే నాకైతే డిఎం చేయొచ్చు. నేను మీ శారీ నా అడ్రస్కి అయితే పంపిస్తే మళ్ళీ మీకు రిటర్న్ కొరియర్ అయితే నేను చేసి రిటర్న్ కొరియర్ అయితే చేస్తాను. మన దగ్గర తక్కువ బడ్జెట్లోనే శారీ ప్రీ ప్లేటింగ్ అయితే చే చేస్తామండి. త్రీ హండ్రెడ్ రూపీస్కే శారీ ప్రీ ప్లేటింగ్ ప్రీ ప్లేటింగ్ అనేది చేస్తున్నాను నేనైతే మాత్రం. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఎక్స్బీ సెడ్ హాయ్ అంట, హలో అండి. మీకు ఎవరికైనా శారీ ప్రీ ప్లేటింగ్ కావాలనుకుంటే మనకైతే కొరియర్ చేయొచ్చు. ట్వెల్వ్ మెంబర్స్ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ చేయండి ప్లీజ్. మీకు ఎవరికైనా కరివేపాకు కారం కానీ, అలాగే మునగా కారప్పొడి కానీ, అలాగే చికెన్ పికిల్ కానీ, అలాంటివి చాలా వరకు అయితే నేనైతే కర్జికాయలు కానీ, అలాగే సున్నుండలు కానీ అట్లాంటివన్నీ నేనైతే మీకు చేసి అయితే పంపిస్తాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మన ఛానల్ అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నా ఇన్స్టా ఐడి వచ్చేసి జిఎస్ హోమ్ ఫుడ్ అని ఉంటుంది. మీది ఏ ఊరో కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ ఎక్కడి వరకు వెళ్తున్నాయో నేనైతే తెలుసుకోవాలనుకుంటున్నాను. సిక్స్ మెంబర్స్ live చూస్తున్నారు. మీది ఏ ఊరో కామెంట్ చేయండి. ఉదయం టిఫిన్ ఏం తిన్నారో కూడా కామెంట్ చేయండి. నేనైతే సద్దన్నము పెరుగు అయితే వేసుకొని తిన్నాను. చాలామంది అట్లాగే తింటారు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది సద్దన్నము పెరుగు వేసుకొని తింటే. తిన్నారా ఫ్రెండ్స్? కామెంట్ అయితే చేయండి. తిన్నారా లేదా, ఏం తిన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉదయం టిఫిన్ ఏం తిన్నారు? ఎవరికి నా live నచ్చినట్లేదు, అందరూ కూడా డిస్కనెక్ట్ అయిపోతున్నారు.
మీదే ఎవరో కామెంట్ చేయండి. టిఫిన్ తిన్నారు అందరూ? మధ్యాహ్నం వంట ఏం చేశారు? ఎవరో ఎమ్మంట క్యూట్ అంటారు. మేము పల్లెటూరు మంది, మేము అంత క్యూట్గా అయితే ఏమీ ఉండము. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ కామెంట్ చేశారు, మళ్ళీ ఇక్కడ కామెంట్స్ ఏమీ రావట్లేదు. మీకు ఎవరికైనా సారీ ప్రీ ప్లేటింగ్ కూడా కావాలనుకుంటే మనకి డిఎం చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి G S home food and sari pre pleating అని అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే డిఎం చేయొచ్చు. మీరైతే మా లొకేషన్ కానీ శారీ సెండ్ చేశారనుకోండి, నేనైతే శారీ ప్రీ ప్లేటింగ్ చేసి మీ లొకేషన్కి అయితే మళ్ళీ రిటర్న్ అయితే చేస్తాను. నేను తక్కువ తక్కువ ప్రైస్లోనే మీకైతే శారీ ప్రీ ప్లేటింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఫోర్ త్రీ హండ్రెడ్ రూపీస్కి అయితే ప్రీ ప్లేటింగ్ అయితే చేస్తానండి. నలుగురు ఫోర్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీది వీడియోస్ live అనేది ఎంతవరకు వెళ్తుందో నేనైతే చూడాలనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ డిష్ మీ విలేజ్ కామెంట్ చేయకపోయినా మీ డిస్టిక్ అయినా కామెంట్ చేయండి.
మీదైతే ఏ డిస్టిక్? విలేజ్ పేరు అవసరం లేదండి, డిస్టిక్ అయినా కామెంట్ చేయండి. మాదైతే నెల్లూరు డిస్టిక్, మీదే డిస్టిక్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ చాలామంది షార్ట్స్ కానీ లాంగ్ వీడియోస్ కానీ చూస్తున్నారు. సరే ఫ్రెండ్స్, బాయ్. అయితే నేను ఈవినింగ్ మళ్ళీ live కి వస్తాను. Thank you for watching.